ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని షిరిడి సాయిబాబా పునఃప్రవేశం గురించి, కుశాల్ చంద్ ఎవరు, దౌతి అంటే ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఓం సాయిరామ్. షిరిడి పునఃప్రవేశము. ఔరంగాబాద్ జిల్లాలో దూప్ అనే గ్రామం ఉంది. అక్కడ ధనికుడైన చాంద్ పాటిల్ అనే మహమ్మదీయుడు ఉన్నాడు. ఒకసారి అతను ఔరంగాబాద్ వెళ్తుండగా అతని గుర్రము తప్పిపోయింది. రెండు నెలలు వెదికినా గాని అది దొరకలేదు. చేసేదేమి లేక అతను భుజం మీద గుర్రపు జీను వేసుకొని తన ఊరు వెళ్తుండగా మామిడి చెట్టు క్రింద కూర్చున్న ఓ ఫకీరు చాంద్ పాటిల్ను పిలిచి కూర్చోమని చెప్పి అతను భుజం మీద వేసుకున్న గుర్రపు జీను గురించి అడిగాడు. అది తాను పోగొట్టుకున్న గుర్రముదని చాంద్ పాటిల్ చెప్పగానే ఆ ఫకీరు పక్కనే ఉన్న కాలువ దగ్గర వెతకమని చెబుతాడు. చాంద్ పాటిల్ అక్కడికి వెళ్ళేసరికి గడ్డి మేస్తున్న తన గుర్రము కనిపించింది. ఆశ్చర్యంతో చాంద్ పాటిల్ గుర్రాన్ని తీసుకొని వచ్చేసరికి ఆ వ్యక్తి చిలుముని సిద్ధముగా ఉంచాడు. కానీ చిలుము వెలిగించడానికి నిప్పు, బట్టను తడపడానికి నీరు కావాలి. ఆ ఫకీరు సటకాను ఒక చిన్న కర్ర భూమిపై గుచ్చగానే నిప్పు వస్తుంది. పక్కన మళ్ళీ సటకాతో మోదగానే నీరు వస్తుంది. ఆ రకంగా ఆ ఫకీరు తయారు చేసిన చిలుమును కొంత పీల్చి ఆశ్చర్యంతో ఇదంతా చూస్తున్న చాందుపాటిల్కు అందించాడు. పంచభూతాలనే స్వాధీనంలో ఉంచుకున్న ఈ ఫకీరు సామాన్య వ్యక్తి కాదని, ఆయన ఒక గొప్ప మహానుభావుడని గ్రహించిన చాందుపాటిల్ ఆ ఫకీరును తన ఇంటికి ఆహ్వానించాడు. సరేనని ఫకీరు పాటీలు చాంద్ పాటిల్ ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులున్నాడు. గ్రామ మున్సబైన చాంద్ పాటిలు భార్య తమ్ముడు కొడుకు పెళ్లి కుదిరింది. పెళ్లి కూతురిది షిరిడి గ్రామం. అందుకే అందరూ షిరిడి బయలుదేరారు. వాళ్ళతో పాటు మన ఫకీరు కూడా బయలుదేరారు. అర్థమైందిగా ఆ ఫకీరు ఎవరో, ఆయనే మన సాయిబాబా. ఆ విధంగా షిరిడిలోకి ప్రవేశించారు సాయిబాబా. అన్నట్లు తల్లి తండ్రి ఎవరో కూడా తెలియని ఆ ఫకీరు సాయిబాబా అన్న పేరెట్లా వచ్చిందో తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. ఇంతకుముందు చెప్పినట్లు మూడు సంవత్సరాలు షిరిడిలో ఉండి అందరి మనసులు దోచుకొని అక్కడి నుండి మాయమైనాడు. సంవత్సరం తర్వాత చాంద్ పాటిల్ పెళ్లివారితో కలిసి ఖండోబా దేవాలయం దగ్గరున్న ఖాళీ స్థలంలో చెట్ల కింద బండిని ఆపి అందులో నుంచి కిందకు దిగాడు. ఆ ఫకీరును చూడగానే ఖండోబా గుడి పూజారి అయిన మహల్సాపతి వేప చెట్టు కింద కూర్చునే బాలుడు ఇతనేనని గుర్తించి అతని దగ్గరకు వెళ్ళి అనుకోకుండా ఆవో సాయి అని స్వాగతం పలికాడు. అప్పటి నుంచి సాయి అన్న పేరు నిలబడిపోయింది. చూశారుగా సాయి యొక్క చమత్కారం. తాను రావాలనుకుంటే తిన్నగా షిరిడీ రాగలిగిన వాడు కూడా.
కానీ చాంద్ పాటిల్కు లీల చూపించి ఆ లీల ద్వారా షిరిడీ చేరి మహల్సాపతికి సంకల్పం కల్పించి సాయి అని పిలిపించుకున్నాడు. ఆయి అంటే మరాఠీలో తల్లి అని అర్థం. సాయి అంటే సాక్షాత్ ఈశ్వరుడు అనే అర్థం. కాక సాయి అంటే మంచి తల్లి అని కూడా అర్థం. బాబా అంటే తండ్రి. ఈ రకంగా తన పేరు ద్వారానే తల్లి తండ్రి అన్నీ తానే అయి తన భక్తుల బాధ్యత స్వీకరిస్తానని షిరిడీలో తన పవిత్ర పాదాన్ని మోపుతూనే నిరూపించారు. ఊరికే పేరును పిలిపించుకోవడమే కాక బాబా తన జీవితకాలమంతా చేసిందిదే. తన భక్తుల లౌకిక పరమైన కోరికలు తీర్చడమే కాకుండా వాళ్ళు ఉత్తమ పౌరులుగా సంఘములో నిలబడి పది మందికి వాళ్ళు ఉపయోగపడేలా వాళ్ళను తీర్చిదిద్ది దైవికంగా వాళ్ళు ఉన్నత స్థానానికి చేరుకొని సద్గతి పొందేలా చేశారు మన సాయి. ఆ లీలలన్నీ రాబోవు అధ్యాయంలో వివరంగా తెలుసుకుందాము. కుశాల్ చంద్ ఎవరు? రహతా నివాసి చంద్రబాన్ సేట్ మార్వాడిని బాబా ప్రేమగా చూసేవారు. ఆ సేటు మరణించిన తర్వాత అతని అన్న కుమారుడైన కుశాల్ చంద్ పట్ల కూడా బాబా అంతే ప్రేమను కనపరుస్తూ నిత్యము అతని యోగక్షేమములు తెలుసుకుంటేవారు. బాబానే స్వయంగా భక్తులతో కలిసి ఒక్కొక్కసారి రహతా వెళ్ళేవారు. అప్పుడు రహతా ప్రజలు కుశాల్ చంద్ బాబాను ఘనంగా ఆహ్వానించేవారు. కుశాల్ చంద్ బాబాను సాదరముగా తన ఇంటికి తీసుకెళ్లి పూజించి ఆశీస్సులు అందుకునేవారు. వీరిద్దరి అనుబంధము ఇలా గొప్పది. ఒకసారి కుశాల్ చంద్ను తీసుకురమ్మని బాబా కాకాసాహెబ్ దీక్షిత్ను రహతా పంపగా అంతకుముందే పగటి నిద్రలో కుశాల్ చంద్ కలలో బాబా కనబడి షిరిడీ రమ్మనగా కుశాల్ చంద్ తాను వస్తున్నట్టు సమాచారం తన కుమారుని ద్వారా వర్తమానం పంపిన వెంటనే దీక్షిత్ రావడంతో ఆనందంలో కుశాల్ చంద్ షిరిడీ చేరి బాబాకు ప్రణమిల్లాడు. బాబాతో ఇంతటి సాంగత్యము ప్రేమలు ఏ కొందరి అదృష్టవంతులకు మాత్రమే దక్కేవి. అష్టసిద్ధులు పంచభూతాలు కూడా బాబా ఆధీనంలో ఉండేవి. వాటికి ఒక చిన్న ఉదాహరణలు ఇప్పుడు తెలుసుకుందాం. దౌతి. యోగ ప్రక్రియలో దౌతి అనగా మూడు అంగుళముల వెడల్పు, ఇరవై రెండున్నర అంగుడు అడుగుల పొడవు గల బట్టను మింగి కడుపులో అరగంట వరకు ఉంచిన తర్వాత బయటకు తీసెదరు. దీని వలన పేగులు ఊపిరితిత్తులు శుభ్రపడును. కానీ బాబా దౌతి చాలా విశిష్టము, అసాధారణమైనది. ఎలాగంటే వారమునకు రెండుసార్లు బాబా ద్వారకామాయికి దూరంలోనున్న మర్రి చెట్టు వద్ద గల బావికి స్నానమునకు వెళ్ళినప్పుడు ఊపిరితిత్తులను పేగులను బయటకు తీసి శుభ్రపరిచి నేరేడు చెట్టుపై ఆరవేసి స్నానం పిదప మరల లోపలకు పంపించేవారు. ఈ విధానము మానవ మాత్రులకు సాధ్యం కానటువంటిది. శరీరవయములన్నింటిని వేరు చేసి తిరిగి కలిపే ఖండయోగ సాధనను కూడా బాబా అప్పుడప్పుడు చేస్తుండేవారు అంటారు. అంతేగాక ఇంకా ఇంకా కొన్ని మహిమలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం సాయిరామ్.